రిటైరై కొడుకు కోడలతో జీవించే నాయుడు గారు వృత్తిరీత్యా ఒక పేరున్న మెకానిక్. ప్రపంచాన్ని ఆశావహ దృక్పథంతో చూస్తూ, ఓపిగ్గా చుట్టూ ఉండే పరిస్థితులను కావలసిన విధంగా మలుచుకుంటూ ప్రశాంతంగా జీవించడాన్ని ఇష్టపడతారు. ఆయనకు పూర్తిగా విరుద్ధ స్వభావం ఉండే ఆయన కొడుకు కృష్ణ తన జీవితంలో ఉండే అసంతృప్తిని వస్తువులపై చూపించడమే కాక తన భార్యను కూడా వాటి గాటన కట్టేసే మనిషి. కథలో ఉండే ఇంకో ముఖ్య పాత్ర అమ్మతల్లి. స్నేహితుడు పనికిరాదని పారేస్తుంటే నాయుడు గారు అతన్ని ఆపి తన ఇంటికి తెచ్చుకున్న పాడుబడ్డ ఒక మెషిన్. చెప్పదలుచుకున్న విషయాన్ని పాఠకుడికి చేరవేయడానికి ఒక శిల్పాన్ని చెక్కినట్టు కథను చెక్కుతూ మెల్లగా పాఠకుణ్ణి తనకు కావలసిన ఆవరణంలోకి తీసుకువెళ్తారు శాస్త్రి గారు. నా కథలన్నీ అనుభూతి ప్రధానమైనవి. కథ నుంచి ఏమి తెలుసుకోవాలో పాఠకుడే ఆలోచించి అందిపుచ్చుకోవాలి అంటారు ఆయన. పతంజలి శాస్త్రి గారు రాసిన అనేక గొప్ప కథల్లో ఇప్పుడు మీరు వినబోతున్న జెన్ ఒకటి. హర్షణీయం టీం తరఫున ఆయనకు 75వ జన్మదిన శుభాకాంక్షలు. Happy birthday sir. Gate ముందర స్కూటరు భయంకరంగా పొరబోయి దగ్గుతోంది. కిక్కొట్టే కొద్దీ పొడి దగ్గే తప్ప ప్రాణం పోసుకుంటున్న జాడ లేదు. కృష్ణమొహం చెమటతో దడిసిపోయింది. తన భార్యని మానభంగం చేసిన దుర్మార్గుళ్లా కనిపించింది స్కూటరు. ఆఖరిసారి కసికొద్దీ కిక్కొట్టి దగ్గి ఆగిపోయిన వాహనాన్ని అదే వేగంతో ఓ తాపు తన్ని నాలుగు బూతులు తిట్టాడు అతను. నీడలోకి రండి, గేటు వెనుక నిలబడింది అతని భార్య. డాబా నీడ ఆమె మీద పడుతోంది. మొహం తుడుచుకుంటూ ఆమె పక్కన నించున్నాడు కృష్ణ. స్కూటర్ని చంపేయాలనిపించింది అతనికి. ఛీ, ఈ అదవ స్కూటరు సరిగ్గా టైంకి పెంటబెట్టింది. 10 రూపాయలకు కూడా ఎవరో తీసుకోడు. తర్వాత స్కూటర్ శీలం గురించి అతని అభిప్రాయం వెలిబుచ్చాడు. సరళ కొంచెం సిగ్గుపడి నవ్వుతూ అంది, ఛీ, మామయ్య గారు వింటారు. వింటే విన్ని, మధ్యలో నీకే, ఆఫీస్కి వెళ్ళేది నువ్వా నేనా? దరిద్రం, నాకంటే ఎదవెవడు దొరక్క నాకమ్మాడు. నాకు ఈ చండాలం పట్టింది. కృష్ణ ఇంకా వెళ్ళలేదా? భుజం మీది తువ్వాలతో కళ్ళజోడు తుడుచుకుంటూ గేటు దగ్గరికి వచ్చాడు నాయుడు గారు. స్టార్ట్ అవ్వట్లేదండి, పక్కకి దులుగుతూ చెప్పింది సరళ.
కొడుకు వైపు చూశారు నాయుడు గారు. ఆగ్రహంతో స్కూటర్నే చూస్తూ మాట్లాడలేదు కృష్ణ. గేటు తోసుకొని బయటకొచ్చి గోడకట్టు చుడుతూ వాహనం దగ్గరికి వెళ్ళారు ఆయన. ఎండలో మీరెందుకు, మీ వల్ల కాదు, నేను చూస్తాలేండి. ఆగమన్నట్టు చేయి చూసింది. స్కూటర్ కింద చేయి పెట్టి చూశారు నాయుడు గారు. ట్యూబ్ సరిచేసి పైకి లేస్తూ కొడుకు వైపు చూసి నవ్వారు. ఓవర్ఫ్లో చూసుకోలేదేమి? ఆశ్చర్యపోయాడు కృష్ణ. దగ్గరకొచ్చి నుంచున్నాడు అతను. కంగారులో చూసుకోలేదు. కంగారెందుకు, బండి ఆగిపోతే జాగ్రత్తగా చూసుకోవాలి. కాలు ఇరిగేలా కిక్కిస్తే లాభం లేదు. బయలుదేరు. నీలి ధూపం సమర్పించి బయలుదేరింది స్కూటరు. ఇద్దరూ నవ్వుకుంటూ వరండాలోకి వచ్చారు. ఆఫీస్కి లేట్ అయిందని కంగారండి, భర్త తరఫునంది సరళ. ఆఫీసుల గొడవ స్కూటర్లకు తెలియవు. బయలుదేరే ముందు మనమే చూసుకోవాలి. ఆదివారం పూట ఓ అరగంట బండి దగ్గర కూర్చుని శుభ్రంగా అన్నీ సరిగా ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి. సరళ నవ్వింది. అంటే మీ అబ్బాయికి అంత ఓపిక ఎక్కడుందని అర్థం. కొంచెం కాఫీ ఇవ్వు, ఓ అరగంట అమ్మ తల్లి దగ్గర కూర్చుని తర్వాత స్నానం చేస్తాను. తలూపి లోపలికి వెళ్ళిపోయింది సరళ. చిన్న డాబా, ముందు 3 లుంగీల స్థలం. ఉద్యోగంలో ఉండగానే జాగ్రత్తగా కట్టించుకున్నాడు నాయుడు గారు. డాబా పెట్టగోడ మీద కుండీలు పెట్టి మొక్కలు వేశారు. గేటు పక్కన అటు ఇటు 2 రోజా మొక్కలు పెరుగుతున్నాయి. ప్రతిరోజు నీళ్లు పోస్తూ వాటితో నాయుడు గారు మాట్లాడతారని కృష్ణ గట్టి నమ్మకం. ఎన్ని పువ్వులు పూసినా కోడలికి 2, పక్కింటి పాపకు 1, దేవుడి దగ్గర 1, మొత్తం 4 పువ్వులు మొక్కలవి. గోడ బయట తురాయి మొక్క నాటారాయన. చైత్రమాసం నుంచి కెంపులు పూస్తుంది అది. ఉదయం సాయంకాలం నాయుడు గారు గోడవతల పెరిగిన ఎర్ర నెమల్ని చూస్తూ కూర్చుంటారు. ఆయన్నలా చూసి చూసి కోడలు కాసేపట్లో మామగారే ఎర్రగా పూసుకొస్తారనుకుంటుంది. ఇంకొంచెం పెద్ద స్థలం లేదని ఆయన బెంగ. మధ్యాహ్నాలు భోజనం చేస్తూ కోడలితో ఆయన చిన్నతనాన్ని యవ్వనాన్ని నెమరేస్తుంటారు నాయుడు గారు. సరళ ఓపిగ్గా వింటుంది. మామగారి బాల్య కౌమార యౌవన జీవిత విశేషాలు ఆమెకి కామాచుక్కలతో సహా నోటికొచ్చేశాయి. గడచిన 10 సంవత్సరాల్లో చెప్పినవే చెప్తున్నానని తెలియదు ఆయనకి.
కాకినాడ దగ్గర చిన్న పల్లెటూరు. ఊరికి కొంచెం దూరంగా దట్టంగా పచ్చటి ముద్దల్లా పెరిగిన మడచెట్ల అడవుల్ని జీలుస్తూ ఏర్లు సముద్రంలోకి జారుకుంటాయి. నదిలో మెత్తగా ఆయన జ్ఞాపకాల పడవలో ఊగుతూ బయలుదేరతారు నాయుడు గారు. తెల్లటి పెద్ద ఏటి కొంగలు, ఆశ్చర్యపడ్డ నీటి పిల్లి డైనింగ్ టేబుల్ మీద ప్రత్యక్షం అవుతాయి. ఒకసారి సముద్రపు ఆటు సమయంలో మడచెట్ల ఏట్లో పడవలో చిక్కుకుపోయి నీరు తీస్తుండగా పడవ తోసుకుంటూ పడ్డ అవస్థను సరళ 542వసారి వింటూ ఓపిగ్గా నవ్వుకుంటుంది. ఆమె నిజానికి 16వసారి నుంచే వినడం మానేసింది. కానీ నాయుడు గారు ఆమెతో మాట్లాడరు. ఆమె వైపు చూస్తూ ములక్కాడ చప్పరిస్తూ మాట్లాడుతున్నా ఆయన కళ్ళల్లో సముద్రం, అడవి కొంగలు పాత సినిమాలా కనిపిస్తాయి. చిన్నతనం గురించి చెప్తుంటే ఒక్కోసారి ఆయన కళ్ళజోడు పెట్టుకున్న కొంగలా కనిపిస్తారు కోడలికి. కాఫీ తీసుకుని వరండాలకు వచ్చింది సరళ. చేతిలో సిగరెట్తో పరధ్యానంగా చూస్తూ కాఫీ అందుకున్నారు ఆయన. కాఫీ చప్పరించి సిగరెట్ బారేసి అమ్మతల్లి వైపు చూశారు నాయుడు గారు. వరండా ఓ చివర సగం కిందికి, మిగతా వరండాలో చెక్కల మీద బైఠాయించింది అమ్మతల్లి. స్టూల్ మీద కూర్చుని రెంచి అందుకుని చిన్న చక్రాన్ని విప్పడం మొదలుపెట్టారు. కొంచెం నైవేద్య తైలం, గ్రీసు పాత ఇనుప రంగుతో కళకళలాడుతుంటుంది తల్లి. తోలు తీసి పేగులు బయటపడేసినట్టు మరలు, ప్లాస్టిక్ గొట్టాలు, పెద్ద చక్రం, రెండు చిన్న చక్రాలు, స్క్రూలతో వరండాలో వేంచేసిన పాత యంత్రం అమ్మ తల్లి. ఈ యంత్రం దేనిదో, ఎందుకు ఉపయోగపడుతుందో, ఎందుకు బాగు చేయాలో ఆయన ఎప్పుడూ చెప్పలేదు. కృష్ణ అంటాడు, ఈను దరిద్రం కూడా చెప్తే ఇనరుగా. దానికి నామకరణం చేసింది ఆయనే. జానపదుల పూజారుల నాయుడు గారు భక్తిగా, ప్రేమగా, ఓపిగ్గా అమ్మతల్లిని సేవిస్తూ ఉంటారు. చిన్న చిన్న స్క్రూలు, వాషర్లు నూనెలో ఊరబెట్టి మళ్ళీ బిగిస్తుంటారు. చక్రం చేతిలోకి ఊడొచ్చింది. రెంచి పక్కన పెట్టి కాఫీ తాగుతూ చక్రాన్ని పరిశీలించారు. ఎక్కడా వెంట్రుక వాసి బీటలేదు. థ్రెడ్లు బాగానే ఉన్నాయి. నిన్ననే గ్రీస్ పెట్టారు. మళ్ళీ చక్రం బిగించి యంత్రం అవతలి వైపు కరెంటు సరిగ్గా వస్తుందో లేదో పరిశీలించారు. అంతా సవ్యంగా ఉన్నట్టే. ప్లగ్ తీసి మళ్ళీ బిగించారు.
మళ్ళీ స్టూల్ మీద కూర్చుని జాగ్రత్తగా చక్రాన్ని బిగించి పాత గుడ్డతో చేయి దుడుచుకుని స్విచ్ నొక్కారు నాయుడు గారు. ముందు గొంతు సవరించుకొని కసకసమంటూ ఒక్కసారి ఊగి ఆగిపోయింది అమ్మతల్లి. స్విచ్ ఆపి తేరిపార చూస్తూ కూర్చున్నారాయన. నాయుడు గారి అనుభవంలో ఎన్నో యంత్రాలు మొరాయించి మాట వినక తప్పలేదు. ఆయన స్పర్శ తగలగానే నాడి కొట్టుకుని ప్రాణంతో కెవ్వుమంటాయి యంత్రాలు. చెడిపోయిన యంత్రం చూడగానే ఆయనకు ప్రాణం లేచొస్తుంది. ఆయన కింద మెకానిక్కులు పడుకుని దొర్లి కూర్చుని వాటితో కుస్తీ పడుతూ ఉండేవారు. మెషీను మనిషి లాంటిదే, మనం అర్థం చేసుకోవాలంతే. 2 రోజులు చూసి సరదాగా ఆయనే గ్లోవ్స్ తొడిగి రెంచి పట్టుకు తయారయ్యేవారు. ఇంజెక్షన్ తీసుకుంటున్న రోగిలా యంత్రం నీరసంగా మూలిగి కాసేపట్లో పూర్ణ ఆరోగ్యంతో బయటపడుతుంది. మొత్తం చూసుకోవాలయ్యా నువ్వు, కరెంటు వస్తానే ఉంది, లోపల ఏమైందో చూడాలి, నీకు అసలు ఆ సౌండ్ వింటే అర్థం కావాలి. ఇప్పుడు చూడు, పెర్ఫెక్ట్ సౌండ్ ఉంటే మెషిన్ పెర్ఫెక్ట్గా ఉందన్నమాట. స్థిమితం ఉండాలయ్యా. శ్రీశైలం నీటి మట్టం వల్ల, ప్రభుత్వం వల్ల కరెంటు పోవాలి తప్ప నాయుడు గారింట్లో గీజరు, లైట్లు, కొళాయిలు పనిచేయకపోవడం ఉండదు. సరళ స్నానం చేసి వచ్చేసరికి మామగారు ఇంకా అమ్మతల్లి దగ్గరే ఉన్నారు. ప్లాస్టిక్ గొట్టం తీసి శుభ్రం చేసి మళ్ళీ బిగిస్తున్నారు. ఒక్క క్షణం ఆయన వైపే చూస్తుండిపోయింది ఆమె. ఆయన బాల్యం, కౌమారం ఆమెకు కొంచెం అర్థమైనాయి కానీ పాతబడి చెడిపోయిన ఈ యంత్రాన్ని ఆయన ఇంత ఓపిగ్గా ఎందుకు బాగు చేయాలో తెలియలేదు ఆమెకి. ఒక్కసారి కూడా ఆయన చికాకు పడ్డం, విసుక్కోవడం చూడలేదు సరళ. 1-2 సార్లు చటుక్కున ప్రాణం వచ్చి మెషిన్ తిరగడం మొదలుపెట్టి మరుక్షణంలో ఆగిపోయింది. నాయుడు గారు తల అడ్డంగా ఊపుతూ నవ్వుకున్నారు. సామాన్యంగా ఆదివారాలు భార్యాభర్తలిద్దరూ సాయంకాలం బయటికి పెడతారు. టీ టైంకి లేవగానే ఇద్దరికీ ఆయన అమ్మతల్లి దగ్గరో స్కూటర్ పేగులు సవరిస్తూనో కనిపిస్తారు. సామాన్యంగా రాత్రి ఇద్దరూ తిరిగి రాగానే గొడవ పడతారు. స్నానం చేసి బట్టలు మార్చుకుని పేపర్ తిరిగేస్తూ కూర్చున్నారు నాయుడు గారు. మార్చి నెల, ఎండలు ముదరలేదు. హైదరాబాదు నీటి కరువుకి సిద్ధమవుతోంది. ముఖ్యమంత్రి గారు వీలైతే హిమాలయాల్లోంచి నీళ్లు తెచ్చి రాజధాని దాహం తీర్చే పథకం తన దగ్గర రహస్యంగా ఉందని తెలియజేస్తున్నారు. ఈలోగా కృత్రిమ వర్షాలు కురిపిస్తారట. ప్రధానమంత్రి గారు మెక్సికో అధ్యక్షుణ్ణి పిలుస్తుండగా నాయుడు గారికి చిన్న కునుకు పట్టింది.
పేపర్ చేతిలో ఉండిపోయింది. మధ్యలో ఒకసారి సరళ వచ్చి చూసి వెళ్ళింది. ఆయన్నలా చూస్తూ అప్పుడప్పుడు ఆమెకు భయం వేస్తుంది. మామయ్య గారండి, భోజనం వడ్డించాను. చటుక్కున మెళకు వచ్చింది ఆయనకి. సాయంకాలం మలక్పేట వెళ్ళాలండి. దేనికి? ప్రసాద్ గారి అబ్బాయి పుట్టినరోజు, ఇద్దరం వెళదాం, రెడీగా ఉండమని చెప్పారండి. వెళ్ళిరండి, మరీ లేట్ అవ్వకుండా వచ్చేయండి. అబ్బే, పిల్లాడి చేతిలో ఏదైనా పెట్టి త్వరగానే వస్తానులేండి. వాణ్ణి బండి జాగ్రత్తగా తీసుకెళ్ళమని చెప్పు. సరళ నవ్వింది. తండ్రి కొడుకులు ఎక్కువ మాట్లాడకపోయినా కృష్ణకి తండ్రి అంటే గౌరవం. ఆయన ఎప్పుడూ ఒక్క మాట అనడం గుర్తులేదు అతనికి. చిన్నప్పుడు కూడా చేయి చేసుకునేవారు కాదు. కోడలు రావడం వల్ల పొరపచ్చాలు రాలేదు. స్కూటర్ వల్ల వస్తుంటాయి. కృష్ణ గేరు మార్చడం దగ్గర నుంచి ఆయనకి నచ్చదు. గాలి దుమారంలా వెళ్ళడం, కీచుమని ఆగడం నాయుడు గారికి గిట్టదు. బ్రేక్ వేయకుండా బండి నడుపుకోవాలి. దూరాన్ని వేగాన్ని అంచనా వేయడం రాదని ఆయన అభిప్రాయం. ఈ ఎదో ట్రాఫిక్లో బండి నడపడం అంత బుద్ధి తక్కువ లేదు. సిటీలో ట్రాఫిక్ అలాగే ఉంటుంది. నీ బండి నువ్వు సరిగ్గా ముందు చూసుకోవాలంటున్నాను. బ్రేక్ మీద కాలు అనగానే మెత్తగా ఆగిపోవాలి. బండి మీద పోతుంటే పెర్ఫెక్ట్ స్మూత్గా ఉండాలి. బండి నడిపించేటప్పుడు హాయిగా ఉండాలి. శుభ్రంగా ఉంచుకోవడమే కాదు, పరిగెట్టేటప్పుడు సుఖంగా ఉండొద్దు. అసలు కిటికది. ట్రాఫిక్ ఎంతుంటే నీకే, దాని మధ్యలో మెత్తగా వెళ్ళిపోవాలంతే. అదంతా ఇక్కడ కాదు, అమెరికాలో. అమెరికాలో హైదరాబాద్ అయినా ఒకటేనయ్యా. అమెరికాలో ట్రాఫిక్ ఉండదా? అది కాదు అసలు. కాదులేండి నాన్న, మీరు ఇప్పుడు ఒకసారి స్కూటర్ మీద వెళ్తే తెలుస్తుంది. చేతులు బొబ్బలెక్కుతాయి. ఈ ఎదోబండి మొన్న రోజు సరిగ్గా మధ్యలో ఆగిపోయింది. 5 నిమిషాలు పట్టింది. ఇసిరి హుస్సేన్ సాగర్లో బారేద్దామనుకున్నా. డబ్బాలో కారం ఉందా? అంతా కూరలోనే బారేసావా? నువ్వు బండికి ట్రబుల్ ఇస్తున్నట్టుంది. హ్యాండిల్ బార్ మీద చెయ్యేస్తే ఆకాశంలో కొంగలా వెళ్ళాలి. నాన్నని కాకినాడ వెళ్ళి కొంగను పట్టరమ్మను. తువాలతో చేయి తుడుచుకుని 2 పలుకులు ఒక్కపొడి నోట్లో వేసుకుని సిగరెట్ వెలిగించారు నాయుడు గారు. సరళ భోజనానికి కూర్చుంది. కోడిగుడ్లలో బాతుగుడ్లు కలిపేస్తున్నారు. అంతే మరి, అన్నీ కలిపేస్తున్నారు. తలెత్తి చూసి అన్నారాయన.
బాతుగుడ్లు అనగానే నాయుడు గారికి బాతులు కొంగలు భుజం మీద వాలాయి. ఒక్క పలుకు మెల్లగా చప్పరిస్తూ చటుక్కుని అడిగారు. మనస్సులోంచి చిన్న నవ్వు ఒడ్డున పడింది. తాబేలు గుడ్లు కానీ చూసావా ఎప్పుడైనా? లేదండి, అసలు తాబేలునే చూడలేదు. అంటే ఒకసారి చూశానండి. తాబేళ్లలో చాలా రకాలున్నాయి. ఈ డైనింగ్ టేబుల్ అంతా కూడా ఉంటాయి తెలుసా? అయ్ బాబోయ్, అవి ఏం చేయవు. ఓసారి తాబేళ్లు గుడ్లు పెట్టడం చూడడానికి వెళ్ళాను. దొరయ్యగాడని మరకాడుండేవాడు. వాడు చెప్పాడు. వాడిని చంపి ఓ రోజు రాత్రి సముద్రం దగ్గరికి పోయాను. ఒక్కరే, నేను ఆడును. అర్ధరాత్రి దాటగానే సముద్రం నల్లగా ఉద్రేకపడుతుంది. పోటులో అలల కొచ్చెళ్ళు తెల్లగా మెరుస్తుంటాయి. ఒడ్డున దూరంగా దొరయ్య పడవ ఊగిపోతుంది. నక్షత్రాల్ని ఎవరో కడిగి పొదిగినట్టు మిలమిలమంటున్నాయి. త్రయోదశి చీకట్లో సర్వితోట నిశ్చల సముద్రంలా కలవరపడుతుంది. లైట్ హౌస్ తెల్లకన్ను టపటప కొట్టుకుంటుంది. సముద్రం అప్పుడప్పుడు పచ్చగా తళుక్కుమంటుంది. మధ్యాహ్నం ఎప్పుడో బయలుదేరి అర్ధరాత్రి దాటిన తర్వాత అలలమించి చిన్న నల్లపడవల్లా కడుపు నిండా గుడ్లతో సముద్రపు తాబేళ్లు తీరం చేరుకున్నాయి. మెత్తటి తడి ఇసుక మించి బరువుగా తూలుతూ జాడలు వేసుకుంటూ పొడి ఇసుకలో బొరియ చేసుకుని గుడ్లు పెడుతూ గర్భభారాన్ని దించుకుంటున్నాయి. నిశ్శబ్దంలో గుడ్లు పెట్టినప్పుడల్లా టప్ మని శబ్దం వినపడుతుంది. నక్షత్రాలు, కెరటాలు, పొదల్లో నక్కల కళ్ళు మెరుస్తున్నాయి. తాపీగా బొరియగప్పి మళ్ళీ నిర్వికారంగా సముద్రంలోకి తేలిపోయాయి తాబేళ్లు. అన్నీ నక్కలు తినేస్తాయి. బతికి బట్టగడితే పిల్లలు మళ్ళీ రాత్రిళ్ళు సముద్రంలోకి పోతాయి. పీతలు కూడా తినేస్తాయనుకో. నాయుడు గారి కాళ్ళకి తడి ఇసుక తగులుతోంది. 4:30 కల్లా వచ్చాడు కృష్ణ. గాలి దుమారం తలుపు దోసినట్టు ముందు గేటుకు గుద్ది ఆగింది స్కూటరు. హార్న్ మోగింది. సరళ వెళ్ళి తలుపు తీసింది. త్వరగా బయలుదేరు. వరండా చివర నాయుడు గారు స్టూల్ మీద కూర్చుని అమ్మ తల్లిని పరిశోధిస్తున్నారు. భార్యాభర్తలిద్దరూ లోపలికి వెళ్ళిపోయారు.
నూనెలోంచి స్క్రూ తీశారు నాయుడు గారు. తుప్పు వదిలిపోయింది. దాన్ని జాగ్రత్తగా బిగించి మెషిన్ ఒక చివరి నుంచి మరో చివరకు వెళ్లే వైరు యువతలకి తీశారు. కత్తెరలో చిన్న ముక్క కత్తిరించి మళ్ళీ కనెక్షన్ ఇచ్చి లేచి స్విచ్ ఆన్ చేశారు. ఈసారి యంత్రం అంతా పూనకం వచ్చినట్టు ఊగిపోయింది. రెండంగల్లో స్విచ్ ఆపి పెదాలు బిగించి మోటారు వైపు నిశితంగా చూస్తూ ఉండిపోయారు ఆయన. మోటారు రీవైండ్ చేసింది, అందులో పొరపాటు ఉండదు. ఓ క్షణకాలం తర్వాత మెషిన్ కడుపులో ఏదో కాలుతున్న వాసన వచ్చింది. చిన్న నవ్వుతో నాయుడు గారి నల్ల పెదాలు విచ్చుకున్నాయి. స్టూల్ దగ్గరికి జరుపుకొని రెంచి అందుకున్నారు ఆయన. నాన్న, మేము వెళ్ళొస్తాం, జాగ్రత్త మీరు. పదండి. గేటు వరకు సాగనంపారు నాయుడు గారు. స్కూటర్ బయటికి దిగిపోతూ వరండాలో వేంచేసిన అమ్మతల్లిని చూశాడు కృష్ణ. అలాగే తండ్రి వైపు చూశాడు అతను. ఆయన వీధి వైపు చూస్తున్నారు. చేతులు ఇంకా నూనె మరకలతో ఉన్నాయి. ఓ చేతిలో మసిగుడ్డ. వాహనం బయటపెట్టి స్టాండ్ వేశాడు. తలుపు గడియ వేసి వెళ్ళి నాయుడు గారు అమ్మతల్లి కడుపులో చేయిబెట్టారు. చేత్తో జాగ్రత్తగా తడుగుతూ చిన్న వైరు బయటికి లాగారు. కృష్ణమోహన్ చెమట పట్టింది. నాలుగు కిక్కులకి వాహనానికి ప్రాణం వచ్చింది. అతని చెప్పు తెగినంత పనైంది. విసురుగా స్కూటర్ లాగాడు అతను. ఎక్కదలుచుకోలేదా? చూస్తూ నుంచుంటావేంటి? ఇప్పుడే కదండి. సరళ కొంచెం చిన్నబుచ్చుకుని వెనక్కి కూర్చుంది. ఒక్క ఉదుటున గుర్రంలో ముందుకు దూకింది చేతక్. గట్టిగా అతని భుజం పట్టుకుందామే. నీకు తయారవడానికి ఎంత టైం అయినా చాలదు. ఆమెమీ అనలేదు. సమాధానం చెప్తే మలక్పేట వెళ్ళి వచ్చే వరకు దెప్పుతూనే ఉంటాడు కృష్ణ. వాళ్ళు వెళ్ళిన గంట వరకు నాయుడు గారు అమ్మతల్లి దగ్గరే ఉన్నారు. ఆయనకి యంత్రం అర్థమైంది కానీ ఎక్కడో ఏదో చిన్న మెలిక చేతిలోంచి జారిపోతుంది. సమస్య మెషిన్లో ఉందో తనలో ఉందో తెలియడం లేదు. అది మొరాయించే కొద్దీ అదే మోతాదులో ఆయనకు ఓపిక ఎక్కువ అవుతుంది. అలిగిన స్నేహితుడిలా కనిపించింది అతనికి. కాసేపు టీవీ చూసి పెన్సిలు, పెద్ద కాగితం, స్కేలు తీసుకుని డైనింగ్ టేబుల్ మీద పరిచారు.
ముందు 2 దీర్ఘచతురస్రాలు, తరువాత గీతలతో సున్నాలతో కాగితం నిండా యంత్రం తయారైంది. లోపలి భాగాన్ని విడిగా కాగితం కింద గీశారాయన. కొలతలు తగ్గిస్తూ వేస్తూ, గీసినవి తుడుపుతూ, ప్రాణప్రతిష్ఠకి కీలకం వెతుకుతూ ఉండిపోయారు నాయుడు గారు. గోడ మీద వాద్య గడియారం ఆయన్ని లోకంలోకి తెచ్చిపడేసింది. 8. కళ్ళజోడు తీసి మొహం తుడుచుకుని వరండాలోకి వెళ్ళి సిగరెట్ వెలిగించారు. ఈ పాటికి వస్తూ ఉండాలి, ఎక్కువసేపు ఉండవనే చెప్పారు. సిగరెట్ కాలుస్తూ నుంచుండిపోయారు ఆయన. కార్లు, బస్సుల, స్కూటర్ల, సైకిళ్ళ పద్మవ్యూహంలోకి వేగంగా అసహనంగా చొచ్చుకుపోతున్న కొడుకు కనిపించాడు. అతని చేతిలో గేర్లు హింసపడుతున్నాయి. కళ్ళు చికిలించి ముక్కుపుటాలు ఎగరేస్తూ నడుపుతున్నాడు అతను. అతనికి రోడ్డుకి ఇతర వాహనాలకి సంబంధం ఉన్నట్టు కనిపించదు నాయుడు గారికి. వాహనాన్ని శిక్షిస్తూ వెళ్ళిపోతాడు. స్కూటర్ అతని శరీరానికి అతుక్కున్న ఇనుప ముక్కలా దాన్ని త్వరగా వదిలించుకోవాలనే ఆదుర్దాతో కనిపిస్తాడు అతను. స్కూటర్ని అతను నడిపిస్తాడో అతన్నే స్కూటర్ నడిపిస్తుందో నాయుడు గారికి ఎప్పుడూ సరిగ్గా అర్థం కాలేదు. 8:30 అయినా ఇద్దరూ రాలేదు. ఈసారి ఫోన్కి పెట్టుకోవాల్సిందే. స్కెచ్ పరిశీలిస్తూ కూర్చుండిపోయారు ఆయన. 9 అవుతుండగా స్కూటరు గేటు దగ్గర ఆగడం వినిపించింది. భళ్ళును గేటు తెరుచుకుంది. సరళ తలంచుకొని లోపలికి వెళ్ళిపోయింది. కృష్ణ కుర్చీలో కూలబడ్డాడు. ఇంత ఆలస్యమైందే? ఒంటి మీద చొక్కాను తొక్కలా ఊడదీస్తూ విసుగ్గా అన్నాడు అతను. వాళ్ళు వదలలేదు, ఈవిడగారు వాళ్ళని వదలదు. ఎదవ కబుర్లు, దారిలో మామూలే. ఎదవబండి 2 సార్లు ఆగింది, పంచర్ అయిందనుకున్నాను, ఏదో తెగులు. బట్టలు మార్చుకోవడానికి లోపలికి వెళ్ళాడు అతను. కాగితం నిలువుగా చుట్టి అలమరలో పెట్టారు నాయుడు గారు. క్షణంలో లోపల నుంచి భార్యాభర్తలు గొంతు తగ్గించి గొడవ పడుతున్నారు. ఇది కొత్త కాదు ఆయనకి. కృష్ణ కోపం భార్య మీద కాదని తెలుసు. నాయుడు గారికి అందులో సందేహం లేదు. మళ్ళీ ఎందుకో అనుకోకుండా అమ్మ తల్లిని ఇంటికి తీసుకొచ్చిన రోజు జ్ఞాపకం వచ్చింది.
అంతకుముందు జగన్నాథం ఇంటికి వెళ్ళారు నాయుడు గారు. కాసేపు కబుర్లు చెప్పుకుని 2 సిగరెట్లు కాల్చి ఇంటికి పెడతానంటూ లేచాడు. మెట్లు దిగుతుండగా, నాయుడు మర్చిపోయాను, నీకోటి చూపించాలి, రా చెప్తా అంటూ జగన్నాథం ఇంటి పక్కకి తీసుకెళ్ళాడు. గోడ నానుకొని పాతబడిపోయిన మెషీను నిర్జీవంగా పడింది. ఓల్డ్ బ్రిటిష్ మోడలు చూసావా? ఎక్కడదయ్యా బాబు, దీని కథ చాలా ఉందిలే, అదెందుకు కానీ అసలు నువ్వు ఒకసారి చూడు, నాకైతే పీచు మిఠాయి కొనుక్కోవడానికి కూడా పనికిరాదనిపిస్తోంది. నాయుడు గారు మెషిన్ దగ్గరికి వెళ్ళి జాగ్రత్తగా నిశితంగా చూశారు. కాసేపు చూడగానే నాయుడు గారి చేతులు వేళ్ళు ఉత్సాహంగా చలించాయి. ఏం చేస్తావు మరి? అణాకో బెడకో అమ్మి పడేస్తాను. ఓ క్షణం ఆలోచించి నాయుడు గారు అన్నారు, వద్దులే, ఇంటికి పంపించి చూద్దాం, బాగుంది, దాని గొడవలో పడితే నాకు బాగుంటుంది. అణాబేడా కాకుండానే 2 రోజుల తర్వాత ఓ మధ్యాహ్నం అమ్మ తల్లి నాయుడు గారి వరండాలో తయారైంది. లోపల నుంచి కరెంటు వైర్ బయటికి లాగి స్విచ్ బోర్డు తగిలించి సిద్ధం చేశారు ఆయన. ఏంటండి మామయ్య గారు? ఆమెకి అర్థం కాలేదు. దాని వాలకం చూశాక బాగయ్యేలా కనిపించడం లేదు. ఉత్సాహంగా చేతులు రుద్దుకున్నారు నాయుడు గారు. బాగవుతుందండి? తెలీదమ్మా, అవుతుందనుకుందాం. టీ తాగి మెషిన్ దగ్గర కూర్చున్నారు నాయుడు గారు. పాత బట్టతో మొత్తం శుభ్రం చేసి అక్కడక్కడ నూనె వేసి వైర్లు ట్యూబులు బయటికి లాగడం ప్రారంభించారు. సాయంకాలం ఆఫీసు నుంచి వస్తూనే వరండాలో మెషిన్ కళేబరాన్ని చూశాడు కృష్ణ. వాహనాన్ని ఒక్క లాగుతో స్టాండ్ వేసి దగ్గరికి వచ్చాడు. కొడుకు రావడం గమనించలేదాయన. ఏమిటిది? ఉలిక్కిపడి తలెత్తి చూశారు నాయుడు గారు. జగన్నాథం పంపించాడు, చూస్తున్నాను, బాగానే ఉంది. దీన్ని రిపేర్ చేద్దామని. అందుకేగా చేస్తా ఉంటే బాగుంటుంది. ఎందుకు నాన్న అది నయా పైసా కూడా పనికిరాదు, ఎందుకు బాగు చేయడం? లాభం గురించి కాదయ్యా, అసలు ట్రబుల్ ఏమిటో చూస్తున్నాను, ఇప్పుడే తెలీదు. మీరు అనవసరంగా హైరాణ పడ్డం తప్ప ఎందుకిది? రన్నింగ్లో పెడితే మంచిది, పెర్ఫెక్ట్గా స్మూత్గా నడిపించాలని మీ చాదస్తం అంతే.
తలుపు తీసిన శబ్దం అయింది వెనుక. సరళొక్కతే వచ్చింది. టేబుల్ మీద భోజనం వడ్డించి అంది, ఆలస్యం అయిపోయింది, మీరు రండి, ఆయన గారికి తలపోటుగా ఉందండి. సరళ మొహం వాడిపోయి కనిపించింది ఆయనకి. 2 చపాతీలు తిని లేచారు ఆయన. బయటికి వెళ్ళి సిగరెట్ వెలిగించారు నాయుడు గారు. బాగా 10:30 దాటిన తర్వాత మెళకు వచ్చింది సరళకి. కృష్ణ అటు తిరిగి పడుకొని నిద్రలో ఉన్నాడు. ముందుగది తలుపు మామయ్య గారు వేశారో లేదో పడగ్గది తలుపు తీసిందామె. ముందు గదిలో లైటు వెలుగుతూనే ఉంది. పెద్ద కాగితం టేబుల్ మీద పరిచి ఓ చేత్తో స్కేలు పట్టుకుని పెదాలు బిగించి అమ్మతల్లి బొమ్మ వైపే చూస్తున్నారు నాయుడు గారు. అప్రయత్నంగా చేయి జాపి సిగరెట్ తీసి వెలిగించారు ఆయన.